ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ వీక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు. ఈరోజు మన సిరీస్లో భాగంగా శ్రీకృష్ణ లీలామాధురి ఈ ఆరవ రోజు సిరీస్లో భాగంగా మనం శ్రీకృష్ణ భగవానుడి యొక్క నామకరణ సంస్కారము మరియు వ్రజవాసీస్, బృందావన్ వాసీస్ యొక్క మహత్యం, వీటి గురించి మనం ఈరోజు చూస్తాము. శ్రీకృష్ణ భగవానుడు బృందావన్ కా దులారా అంటారు హిందీలో చెప్పాలంటే. వ్రజవాసీస్ అందరికీ కన్నా అందరికీ కేంద్ర బిందువు శ్రీకృష్ణుడు, వారందరికీ ప్రాణం శ్రీకృష్ణుడు. ఇప్పుడు మనం బృందావన్ వాసీస్ గురించి చెప్పాల్సి వస్తే, వ్రజవాసుల గురించి చెప్పాల్సి వస్తే, వ్రజవాసి అంటే కేవలము ఉత్తరప్రదేశ్లో మథుర అనే నగరంలో బృందావన్ అనే గ్రామంలో జన్మించిన వారు మాత్రమే కాదు. చాలాసార్లు మనం బృందావన్ వెళ్తే అక్కడ మనకి ఈ మధ్యలో అక్కడ కూడా అపార్ట్మెంట్స్ అంతా మోడర్నైజేషన్ అవుతుంది, చాలా అపార్ట్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇరవై లక్షల రూపాయల్లో మీరు వ్రజవాసి అయిపోవచ్చు, be become a Vrajavasi just for twenty lakhs అని చెప్పి చాలా అడ్వర్టైజ్మెంట్స్, హోర్డింగ్స్ ఉంటాయి. కానీ వ్రజవాసి అనేది కేవలం ఒక ప్రాంతంలో పుట్టిన వాడిని వ్రజవాసి అనరు. వ్రజవాసి అనేది ఒక చేతన, ఒక భావము, a state of consciousness. Vrindavan vasis మనం శ్రీకృష్ణ లీలల్లోనే వ్రజవాసీస్ చూసినట్లయితే వారందరికీ తమ ప్రాణం కన్నా, తమ జీవితం కన్నా శ్రీకృష్ణుడే అత్యంత ప్రీతి. అందుకని వీళ్ళందరూ యాక్చువల్గా భగవంతుని యొక్క నిత్య పార్షదులు. భగవంతుడు తన యొక్క వైకుంఠం గోలోకధామంలో భగవంతునితో వీరు ఎప్పుడు నిరం నిత్యము లీలల్లో ఉంటారు. అండ్ భగవంతుడు ఈ భౌతిక ప్రపంచంలో లీల చేయడానికి వచ్చినప్పుడు వారు కూడా భగవంతునితో పాటు ఈ లోకంలోకి వస్తారనమాట. భగవంతుని యొక్క లీలల్ని నిత్య లీలలు అంటారనమాట. నిత్య లీలలు అంటే అర్థం ఏంటి మీరు అనుకోవచ్చు, అదేంటి ప్రభుజీ మీరే చెప్పారు కదా ఫస్ట్ డే క్లాస్లోని శ్రీకృష్ణ భగవానుడు ఐదు వేల సంవత్సరాల కిందట ఈ లోకంలోకి వచ్చారు, వచ్చి నూట ఇరవై సంవత్సరాల పాటు తన లీలలు చేశారని చెప్పి మరి చెప్పారు. కాబట్టి కానీ మీరు నిత్య లీలలు అంటున్నారు ఎలాగా అంటే దానికి సమాధానం ఏమిటి? భగవంతుని యొక్క లీలలు నిరంతరము ఈ భౌతిక ప్రపంచంలో అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి, అనేక లోకాలు ఉన్నాయి. భగవంతుని యొక్క లీలలు ఈ భౌతిక ప్రపంచంలో కూడా, భగవంతుని ఆధ్యాత్మిక ప్రపంచంలో నిత్యము తన యొక్క భక్తులతో గోలోక వృందావనంలో ఉంటారు. అండ్ భౌతిక ప్రపంచంలో కూడా భగవంతుని అవతరిస్తారు. అండ్ భగవంతుడు అవతారం నిరంతరము ఏదో ఒక లోకం నడుస్తూనే ఉంటుంది భౌతిక ప్రపంచంలో. ఏ విధంగా సూర్యుడు నిరంతరం ఉదయిస్తూనే ఉంటారు, అవునా కాదా? ఎక్కడ అస్తమించారంటే ఇంకో దగ్గర ఉదయిస్తుంటారు, ఇంకో దగ్గర ఉదయిస్తుంటారు. ప్రతి నిమిషము ప్రతి క్షణము ఏదో ఒక ప్రదేశంలో భగవంతుడు ఉదయిస్తూనే ఉంటారనమాట. అదేవిధంగా భగవంతుడు కూడా ఇక్కడ ఈ లోకంలో ఒక దగ్గర లీలలు ముగిస్తారు, ఇంకొక లోకంలో లీలలు ప్రారంభిస్తారు. అందుకనే భగవంతుని యొక్క లీలల్ని నిత్య లీలలు అంటారనమాట. అండ్ భగవంతుడు తన లీలల్లో భాగంగా తన యొక్క భక్తులు వారి నిత్య పార్షదులు అంటారు. సో వ్రజవాసీస్ వాళ్ళు నిత్య పార్షదులు, అసోసియేట్స్, ఎటర్నల్ అసోసియేట్స్ ఇంగ్లీష్లో చెప్పాలంటే. అంతేకాకుండా ఎవరైతే భగవంతుని యొక్క భగవంతుని యొక్క నామము, భగవంతుని యొక్క లీలలు విని భగవంతుని యొక్క శుద్ధ భక్తులు అవుతారో, భగవంతునితో ఒక ప్రత్యేకమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటారో అటువంటి వ్యక్తులు కూడా భగవంతుని యొక్క నిత్య లీలల్లో భాగస్వాములు అవుతారనమాట. ఆ అవకాశము మనందరికీ ఉంది. దానికి మార్గం ఏమిటి? భగవంతుని యొక్క నామము, భగవంతుని యొక్క లీల, భగవంతుని యొక్క సేవ. సో శుకదేవ్ గోస్వామి మొదట్లోనే చెప్తారనమాట. వ్రజవాసి గురించి చెప్తున్నప్పుడు ఏ విధంగా శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క సకులతో, గోపాస్ గోప సకులతో రకరకాల క్రీడల్లో మునిగి తేలుతున్నప్పుడు అక్కడ సగటు వ్యక్తి చదివినప్పుడు అనిపిస్తుంది, ఆహా వీళ్ళ జీవితమే బాగుంది, స్వయంగా కృష్ణుడితో ఆటపాటలు ఆడుతున్నారు, మాకు కూడా అవకాశం వస్తుందేమో అని చెప్పి. సో భగవంతుడు క్లియర్గా చెప్తారు. ఏమని చెప్తున్నారంటే, ఎవరైతే ఈ బాలురు చూడడానికి భగవంతునితో సాధారణమైన, భగవంతుని ఒక సాధారణమైన తమలాంటి బాలుడే అనుకొని చెప్పి ఆటపాటలు ఆడుతూ ఉన్నారు, వీళ్ళు ఎలా భగవంతుని యొక్క భక్తులా అనే ఆలోచన మనకు రావచ్చు. బృందావనంలో మనం చూసినట్లయితే బృందావనంలో ఎవ్వరు కూడా శ్రీకృష్ణ భగవానుని పూజించరు. బృందావనంలో ఎవ్వరు కూడా శ్రీకృష్ణ భగవానుణ్ణి భగవంతుని కింద కనీసం గుర్తించరన్నమాట. సో వాళ్ళు ఎలా భక్తులు అనే ఆలోచన సగటు అంటే ఒక ఒక సాధారణ భక్తుడికి కొన్నిసార్లు రా వస్తుంది. సో అక్కడే శుకదేవ గోస్వామి క్లియర్ కట్గా చెప్తారు. ఏమంటారంటే కృతపుణ్య పుంజ అంటారనమాట. కృతపుణ్య పుంజ అంటే ఏమంటారంటే వీళ్ళు ఈ వ్రజవాసిస్ కొన్ని వందల వేల జన్మల పాటు భగవంతుని యొక్క శుద్ధ భక్తిని వారు పాటించి ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకున్నారు. కాబట్టి ఈ లోకంలో ఈ యొక్క భగవంతుడి యొక్క లీల జరుగుతున్నప్పుడు వాళ్ళు భగవంతునితో పాటు భగవంతుని లీలల్ని స్వయంగా చూడడం మాత్రమే కాదు, ఆ లీలల్లో భాగస్వాములు అయ్యే అవకాశం కలిగింది అని చెప్పి. సో మామూలుగా భక్తిలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి సాధనా భక్తి. చూడండి, ఈ లోకంలో మనుషులు రెండు రకాలు. ఒకటి కొంతమంది భగవంతుడు లేడు అంటారు, కొంతమంది ఉన్నా సరే నాకు సంబంధం ఏమిటి అంటారనమాట. వీళ్ళని భౌతికవాదులు అని అనుకోవచ్చు. సో ఇంకొకరు ఏంటంటే భక్తులు. వాళ్ళేంటి, భగవంతుడి మీద మేము ఆధారపడి ఉన్నాము, తమ జీవితంలో జరిగిన ప్రతి మంచి కూడా భగవంతుని యొక్క అనుగ్రహం వల్లనే కలుగుతుంది, భగవంతుడి మీద మేము ఆధారపడి ఉన్నాము అనుకుంటారు. వీళ్ళు భక్తులు. కానీ వ్రజవాసీస్ వీళ్ళు సాధారణ భక్తులు కాదు, వీళ్ళు రాగాత్మిక భక్తులు అంటారు. అంటే వీళ్ళు ఎంత గొప్ప భక్తులు అంటే భగవంతుడిని భక్ భగవంతుణ్ణి మనం కూడా ప్రేమిస్తాం, అతను భగవంతుడు కాబట్టి మనల్ని రక్షిస్తున్నాడు కాబట్టి ప్రేమిస్తుంటాం. కానీ వీళ్ళకి ప్రేమ అన్నిటికన్నా అతీతమైనది. వీళ్ళు భగవంతుని భగవంతుని కూడా గ్రహించలేరన్నమాట. మనం చెప్పినట్టుగా మనం భగవంతుని మీద ఆధారపడి ఉన్నాం అనుకుంటాం, కానీ వీళ్ళు భగవంతుడు మా మీద ఆధారపడి ఉన్నాడు అని భావనలో ఉంటారు. అది చాలా గొప్ప స్థాయి. ఆ స్థాయిని మనము అనుకరించకూడదు. ఆ స్థాయిని మనము, అటువంటి గొప్ప భక్తుల్ని మనము ఆరాధించాలి. సో దేవకి వసుదేవులు కానీ, యశోద, నందబాబా వీళ్ళందరూ కూడా అటువంటి శుద్ధ భక్తులు అన్నమాట. సో అందుకనే వాళ్ళు భగవంతుడి యొక్క నిత్య పార్షదులు అయ్యారు. సో తర్వాత మనకు వస్తుంది, మనం చూస్తాం ఏ విధంగా శ్రీకృష్ణ భగవానుడు పెరిగి పెద్ద అయిన తర్వాత ప్రతిరోజు ఒక రాక్షసులు వచ్చేవాళ్ళు గోకులానికి. అండ్ ప్రతిరోజు ఒక డిస్టర్బెన్స్ ఉండేది. మనం గత క్లాస్లో చూసాం, పూతన, త్రినావర్త, శకటాసుర, ఇంకా చాలా రాక్షసులు వస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ ఆలోచిస్తారన్నమాట, వ్రజవాసిస్ అందరూ ఏమని ఆలోచిస్తారంటే, కృష్ణుడు యాక్చువల్గా కృష్ణుడు రాకముందు గోకులం మొత్తం ప్రశాంతంగానే ఉంది. ఒకటే లోటు ఏంటి, వారందరికీ రాజు నందుడు, నందుడి ఇంట్లో సంతానం లేదు. అదొక్క లోటు తప్పిస్తే వారికి ఎటువంటి లోటు లేదు. అండ్ ఆ లోటు శ్రీకృష్ణ భగవానుడు రావడంతో తీరింది. కానీ శ్రీకృష్ణ భగవానుడు రావడంతోనే రాక్షసులు రావడం మొదలుపెట్టారు, ఒక రకమైన సమస్యలు మొదలయ్యాయి. అండ్ ఆ రాక్షసులు వచ్చినప్పుడు కేవలం కృష్ణుడికి మాత్రమే కాదు, తమ వేరే పిల్లలకు కూడా ప్రమాదం పొంచి ఉంది, వారి యొక్క జంతువులకి మరియు పొలాలకి అన్నిటికీ కూడా, రైట్. సో కానీ వాళ్ళు ఎవ్వరు కూడా కృష్ణుడు మాకు డిస్టర్బెన్స్ అనుకోలేదన్నమాట. రాదర్ రాదర్ నంద మహారాజ్ వారి యొక్క అన్న ఉపనంద అతను చెప్తారనమాట, ఏ విధంగా కృష్ణుడు ఇక్కడ ఉండడం వల్ల చాలా రాక్షసులు వస్తున్నారు కాబట్టి మా కుటుంబం మేమందరము గోకులాన్ని విడిచిపెట్టి బృందావన్ వెళ్ళిపోవాలనుకుంటున్నామని చెప్పి. నేను చెప్పినట్టుగా పన్నెండు వనాలు చెప్పాను కదా, మొత్తం పన్నెండు వనాలు. యమునా నదికి ఐదు ఒకవైపు ఉంటాయి, ఏడు ఇంకొక వైపు ఉంటాయి అన్నమాట. సో గోకులం ఒకవైపు ఉంటుంది, బృందావనం ఇంకొక వైపు ఉంటుంది. సో వాళ్ళు ఏమంటారంటే మేము బృందావనం వెళ్ళాలనుకుంటున్నాము అని చెప్పి. ఎప్పుడైతే ఉపనంద అలా అంటారో మిగతా వ్రజవాసి అందరూ అంటారు, ఏమంటారు, కృష్ణుడు లేని ప్రశాంతత మాకెందుకు, కృష్ణుడు లేని జీవితం మాకు ఎందుకు, మేమందరం కూడా వచ్చేస్తాము అని చెప్పి. సో బృందావనంలో ఉన్న ప్రతి జీవి, కేవలం మనుషులు మాత్రమే కాదు, పశువులు, పక్షులు, ప్రతి జీవి కూడా తమ పుట్టిన ఊరిని, తమ పెరిగిన ప్రదేశాన్ని, తమ సొంత ఆస్తులని, పొలాలని అన్నిటినీ విడిచిపెట్టి వారందరూ శ్రీకృష్ణ భగవాన్ వెనకాతలు వెళ్తారనమాట. సో this is Vrajavasi. Vrajavasi అంటే ఇది, అంటే కృష్ణుడు మాత్రమే కావాలి, భగవంతుడు ఎక్కడుంటే అదే మాకు వైకుంఠం. భగవంతుడు మనకెందుకు భగవంతుడికి వెళ్తాము? భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆనందం కోసము, శాంతి కోసం వెళ్తాము. కానీ వారు వాళ్ళ శాంతిని వద్దనుకుని భగవంతుడి దగ్గర కావాలనుకుంటున్నారనమాట. ఇది ఉత్తమమైన భక్తి. సో సో అందుకనే వాళ్ళు, కాబట్టి మనం ఇప్పుడు ఈరోజు ఈరోజు రేపు మన గత వచ్చే రెండు మూడు రోజుల్లో భగవంతుని యొక్క వివిధ బాల్య లీలలు చూడబోతున్నాము. ఆ లీలల్లో మనము బృందావన్ వాసీస్ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క చాలా పరిచయాలు కూడా చేసుకుంటాము. కాబట్టి ముందు వారి యొక్క గొప్పదనం మనకు తెలియాలి, అప్పుడే మనకి ఆ లీలల్ని ఇంకొంచెం ఎక్కువ ఆస్వాదించగలం అనమాట. సో what is Vrajavasi? Vrajavasi అనేది ఒక భావన. శ్రీల ప్రభుపాదులు వారు ప్రపంచం నలుమూలలా ఇస్కాన్ మందిరాలు స్థాపించారు, కృష్ణ భక్తిని ప్రచారం చేశారు, ఎంతోమంది శుద్ధ భక్తులు చేశారు. సో ప్రభుపాద ఎక్కడైతే అడుగు పెట్టారో అదంతా కూడా బృందావనం కింద మారిపోయింది. ఎందుకంటే బృందావనం అంటే ఏంటి? కృష్ణుడు ఎక్కడైతే కేంద్రం ఉంటారో అది బృందావనం. అలాంటి బృందావనాలని ఎంతో ఎన్నో బృందావనాలని శ్రీల ప్రభుపాదులు వారు తయారు చేశారు. ఎనీహో, కథలో మనం వెళ్ళినట్లయితే వసుదేవుడు మథురలో ఉన్నారు. తన కొడుకు తనకు దూరంగా ఉన్నారు, కానీ తన తన యొక్క చేతన మెడిటేషన్ మొత్తము శ్రీకృష్ణ భగవానుడి మీదనే. సో వసుదేవుడు తన యొక్క కులగురువు ఆచార్యులైన గర్గమునిని అభ్యర్థిస్తారనమాట, నా పుత్రులకి నామకరణ నామకరణ సంస్కారాలు జరిపించండి. ఎవరు? బలరాముడు మరియు శ్రీకృష్ణుడు. చూడండి, కొడుకు వలన కొడుకు యొక్క బాల్యలీలలు అందరికీ ఆనందంగా ఉంటుంది. చిన్నపిల్లవాడు పెరుగుతున్నప్పుడు వసుదేవుడికి ఆ సుఖం లేదు, కష్టం వసుదేవుడికి, సుఖం ప్రజవాసి పడుతున్నారు ఒక రకంగా చూస్తే. కానీ అయినా సరే వసుదేవుడి యొక్క ప్రేమ నిస్వార్థమైనది. నిజమైన భక్తి, నిజమైన ప్రేమ ఎప్పుడూ నిస్వార్థంగా ఉంటుంది. భగవంతుని నుంచి ఏమి కోరుకోరు, తిరిగి భగవంతుడా నేను నీకు ఏ విధంగా సేవ చేయగలను అని కోరుకుంటారనమాట. వసుదేవుడి యొక్క అటువంటిది. సో వసుదేవుడు ఏం చెప్తారు? కృష్ణుడి యొక్క శ్రేయస్సు కొరకు ఓకే కృష్ణుడికి నాను సంస్కారం నామకరణ సంస్కారం జరిపించాలి. సో గర్గముని పంపించినప్పుడు గర్గముని వ్రజభూమి చేరుకుంటారనమాట, గోకులానికి చేరుకుంటారు. ఎప్పుడైతే నందుడు మరియు యశోద గర్గమునిని చూస్తారో వెంటనే గర్గముని స్వాగతిస్తారు, సత్కరిస్తారు. ఎందుకంటే బ్రాహ్మణుల్ని సత్కరించడం అనేది గృహస్థుల యొక్క ధర్మం. వారు స్వయంగా చెప్తారు, ఈరోజు మా మాకు ఎంతో అదృష్టవంతం అదృష్టమైన రోజు, ఎందుకంటే ఒక గొప్ప అన్న సాధువులు మీరు మా ఇల్లు అడుగుపెట్టారు, అండ్ మీలాంటి బ్రాహ్మణులు సన్యాసులు మా ఇళ్ళలో అడుగు పెడితే గృహస్థులమైన మాకు కూడా ఈ భౌతికమైన కార్యకలాపాల నుంచి దూరంగా ఉండి ఆధ్యాత్మిక జీవితాన్ని అవలంబించుకోవచ్చు అని చెప్తారనమాట. సో ఇది వైదిక సంస్కృతి. గోవులని, బ్రాహ్మణులని, వృద్ధులని సంరక్షించడం అనేది వైదిక సంస్కృతి. సో అప్పుడు నందుడు స్వయంగా అడుగుతారనమాట గర్గమునికి, దయచేసి మీరు ఎలాగా వచ్చారు కాబట్టి మా యొక్క పుత్రులు బలరాముడు కృష్ణుని వారికి నామస్కార నామకరణ సంస్కారం జరిపించండి అని చెప్పి. దానికి గర్గముని కూడా అదే అంటారు, యాక్చువల్గా వసుదేవుడు నాకు ఇదే కార్యం మీద ఇక్కడికి పంపించారు, కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఏమని అనిపిస్తుందంటే నేను కానీ ఇప్పుడు మీ యొక్క పుత్రుడికి నామకరణ సంస్కారం జరిపించినట్లయితే నేను యాక్చువల్గా నేను యాక్చువల్గా యదు యాదవుల యొక్క కులగురువుని అండ్ రాజవంశీయుల యొక్క కులగురువుని, కాబట్టి నేను కానీ ఇప్పుడు మీ పుత్రుడికి కానీ నామకరణ సంస్కారం జరిపిస్తే వెంటనే అది అది అందరి దృష్టిలో పడుతుంది. ఎందుకంటే గర్గముని సాధారణ కుటుంబాలకే ఆ సంస్కారాలు జరిపించరు, ఓన్లీ రాజు కుటుంబాలకు జరిపిస్తారు. కాబట్టి ఆల్రెడీ కంసుడికి తెలుసు ఏమని, తన యొక్క దేవకి అష్టమ సంతానం వేరే ప్రదేశం జన్మించింది అని చెప్పి. కాబట్టి నేను వసుదేవుడి కుటుంబానికి కులగురువుని, ఇప్పుడు నేను వచ్చి ఈ పిల్లవాడికి సంస్కారం జరిపించినట్లయితే కంసుడికి వెంటనే డౌ అనుమానం వస్తుంది, ఈ పిల్లవాడు కానీ ఒకవేళ దేవకి సంతానం అయి ఉండొచ్చు అని చెప్పి, కాబట్టి మీ పిల్లవాడికి ప్రమాదం పొంచి ఉండే ఛాన్స్ ఉంది అని చెప్పి గర్గముని అంటారనమాట. యాక్చువల్గా గర్గమునికి తెలుసు ఏమని, కృష్ణుడు వసుదేవుడి సంతానం అని చెప్పి. కానీ ఆ విషయాన్ని డైరెక్ట్గా చెప్పరు, కానీ ఇండైరెక్ట్గా చెప్తుంటారు. నేను సంస్కారం జరిపిస్తే కంసుడికి కృష్ణుడు వసుదేవుడు కొడుకని డౌట్ వస్తుంది అని చెప్పి. డౌట్ రావడం కదా, వసుదేవుడు పుత్రుడే, బలరాముడి వరకు పర్వాలేదు కానీ కృష్ణుడికి అని చెప్పి. అప్పుడు చూడండి గర్గముని కూడా, ఇది కూడా నిస్వార్థమైన ప్రేమ కాదా? స్వయంగా భగవంతుడికి నామకరణ సంస్కారం జరిపించే అవకాశం వస్తుంది, కానీ గర్గముని తన పేరు, తన ప్రఖ్యాతులు, తన అవకాశం ఆలోచించట్లేదు, భగవంతునికి ఏది ముఖ్యమనేది ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ నేను మనం మనము ముందుకు రావడం ద్వారా ఆ సేవకి ఇబ్బంది కలిగినప్పుడు భక్తుడు అనేవాడు వెనక్కి వెళ్ళిపోతాడు అనమాట. సో గర్గమునికి అంత గొప్ప అవకాశాన్ని కూడా విడిచిపెట్టడానికి రెడీ అయ్యాడు. ఎందుకు? గర్గముని కనిపించింది, నేను ఈ సేవ చేయడం ద్వారా కృష్ణుడికి అపాయం పొందు ప్రమాదం పొంచి ఉండొచ్చు అని చెప్పి. కానీ దానికి అప్పుడు నందుడు అంటారు, సరే గర్గ ఆచార్య మీరు చెప్పింది కూడా వాస్తవమే, కాబట్టి ఏం చేద్దాం మనము ఈ యొక్క సంస్కారాన్ని చాలా ఆడంబరంగా లేక నిర నిరాడంబరంగా జరిపిద్దాము అని చెప్పి. సో నందుడికి కూడా తన యొక్క పేరు ప్రఖ్యాతుల కన్నా కూడా కృష్ణుడు బలరాముడి యొక్క సేఫ్టీ ముఖ్యం. సో ఆ విధంగా సో మనం ఇక్కడ నిరాడంబరంగా ఎటువంటి హంగామా లేకుండా మనము ఈ గోశాలలోనే మనము కృష్ణ బలరాముడి యొక్క నామస్కారం నామ సంస్కారం అని చెప్పి. సో అప్పుడు <clears throat> first బలరాముడిని తీసుకొస్తారు గర్గాచార్య ముందుకి. అప్పుడు గర్గాచార్య అంటారనమాట బలరాముడిని చూడగానే, సి గర్గాచార్యులు గర్గముని అతను చాలా గొప్ప వైష్ణవుడు భక్తుడు అనమాట. వారిని చూడగానే తెలిసిపోతుంది. మరియు అతను గొప్ప ఆస్ట్రాలజర్. ఆస్ట్రాలజర్ అంటే అంటే అతను జ్యోతిష్యం అనమాట, జాతకం చూస్తారు. సో బలరాముడి యొక్క జాతకం, కృష్ణుడి యొక్క జాతకం మనం అర్థం చేసుకోవచ్చు ఎంత గొప్పగా ఉంటాయో. సో వెంటనే గర్గాచారి బలరాముని చూసి నవ్వుతారనమాట. నవ్వి అంటారు, ఇతన్ని ఏమంటారు, అయం హి రోహిణో పుత్రో అని చెప్పి అంటారనమాట. రమయాన్ సుహృదయ గుణయ్ అంటారు. ఏమంటారు, ఈ యొక్క రోహిణీ పుత్రుడు ఎవరా రోహిణీ పుత్రుడు? బలరాముడు. ఇతను సకల గుణాల సంపన్నుడు మరియు తన యొక్క అన్ని కుటుంబాలకి ఎంతో ఆనందాన్ని ఇస్తారు కాబట్టి ఇతని పేరు రామ అంటారనమాట. రామ అంటే ఏంటంటే రమంతి, అంటే ఎదుటి వ్యక్తికి ఆహ్లాదాన్ని ఆనందాన్ని ఇచ్చేవాడిని రామ అంటారు. కాబట్టి ఇతని పేరు రామ అని చెప్పి గర్గాచార్య నామ సం నామకరణం చేస్తారు. తర్వాత మళ్ళీ ఏమంటారంటే ఇతను భవిష్యత్తులో ఎంతో బలాన్ని ప్రదర్శిస్తారు, ఎంతో బలవంతులవుతారు భవిష్యత్తులో, కాబట్టి ఇతని పేరు బలరామ, బలరాముడు అని చెప్పి నామకరణం చేస్తారనమాట. మూడు పేరు బలరామ మరియు సంకర్షణుడు అని కూడా, సంకర్షణ అనే పేరు కూడా ఇస్తారనమాట. ఎందుకు? ఎందుకంటే ఇతను మీ రెండు కుటుంబాలని కలుపుతున్నారు అని చెప్పి. ఏంటి ఆ రెండు కుటుంబాలు? వసుదేవుడి కుటుంబము మరియు నందుడి కుటుంబం. సో ఎందుకంటే వసుదేవుడు రోహిణి నందమహారాజ్ ఇంట్లో ఉంది. సో వసుదేవ దేవకి గర్భంలో నుంచే రోహిణి గర్భంలో ప్రవేశించాడు కాబట్టి రెండు గర్భాలు మారారు, రెండు కుటుంబాలను కలిపారు కాబట్టి అతని పేరు సంకర్షణుడు అని చెప్పి. సో ఈ విధంగా గర్గాచార్యులు వారు బలరాముడు అని నామకరణం చేస్తారు. తర్వాత కృష్ణ భగవానుడికి విషయంలో వచ్చినప్పుడు ఎప్పుడైతే గర్గాచార్యులు వారు భగవంతుని చూస్తారో వెంటనే గర్గాచార్యులు వారి హృదయం పులకించిపోతుందన్నమాట. అండ్ అతను వెంటనే అంటారనమాట, ఈ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు, ఇతను as glorious and as powerful as Narayana. నారాయణుడు అంతటి గొప్పవాడు మరియు నారాయణుడు చేసినంత గొప్ప కార్యములు చేస్తాడు అని చెప్పి. స్వయంగా నారాయణుడు అని చెప్పడు, గర్గాచార్య వారికి తెలుసు, కానీ భగవంతుని లీలలో భాగంగా అతనికి భగవంతుని మనసు తెలుసు కాబట్టి స్వయంగా ఇతనే భగవంతుని చెప్పరు, కానీ భగవంతుడు అంత గొప్పవాడు. అండ్ ఇతను ఎక్కడైతే ఉంటారో, ఎవరైతే ఇతని పట్ల ప్రేమను పెంచుకోగలుగుతారో వారు అందరికన్నా ధన్యులు అని చెప్తారనమాట. ఇది వాస్తవం. ఏంటంటే ఎవరైతే భగవంతుని పట్ల ఆకర్షణని ప్రేమని పెంచుకోగలుగుతారో వాళ్ళు నిజమైన ధన్యులు. ఎందుకంటే అది మాత్రమే శాశ్వతమైనది, భక్తి మాత్రమే శాశ్వతమైనది. అది కాకుండా మనకి ఎంత ఉండి ఎంత పేరు ప్రఖ్యాతులు సంపద ఐశ్వర్యం అందం శక్తి ఉన్నా సరే ఇదంతా కాలం అనేది దోచేసుకుంటుందన్నమాట. కానీ మనతో పాటు మనతో పాటు వచ్చేది కేవలం భక్తి మాత్రమే, ఆ యొక్క భక్తి యొక్క సుకృతి మాత్రమే. సో గర్గాచార్య వారు ఏమంటారంటే ఇతను ఎన్నెన్నో గొప్ప లీలలు చేస్తారు అండ్ ఆ లీలల ద్వారా అందరి యొక్క మనస్సుల్ని ఆకర్షిస్తారు.
అందరి యొక్క మనస్సును ఆకర్షిస్తారు. అండ్ ఎవరైతే ఇతనికి ఆకర్షింపబడతారో వారు ధన్యులు అని చెప్తారనమాట. అందుకనే భగవంతునికి నామకరణం ఏమని చేస్తారు, కృష్ణ అంటారనమాట. కృష్ణ అంటే సంస్కృతంలో యాక్చువల్ కృష్ణ అనే పదానికి అర్థం ఏంటంటే సర్వ ఆకర్షణుడు అని చెప్పి. సో ఆ పేరు ఎందుకు పెట్టారు ఇక్కడ? ఎందుకంటే ఇతను అందరినీ ఆకర్షిస్తాడు, తన యొక్క గుణాల ద్వారా, తన యొక్క లీలల ద్వారా, కార్యాల ద్వారా అందరి హృదయాల్ని ఆకర్షిస్తాడు కాబట్టి ఇతనికి ఇతని పేరు కృష్ణ అని చెప్పి పిలువబడతారని చెప్పి గర్గాచార్యులు వారు నామకరణం చేస్తారు. తర్వాత ఏమంటారంటే ఇతని యొక్క పూర్వజన్మలో ఇతను వసుదేవుడి యొక్క పుత్రుడు కాబట్టి ఇతనిని వాసుదేవుడు అని కూడా పిలుస్తారని చెప్తారు. యాక్చువల్గా పూర్వజన్మలో కాదు, ఈ జన్మలోనే అతను వసు వసుదేవుడి పుత్రుడు, కానీ గర్గాచార్యులు ఆ విధంగా చెప్తారు కాబట్టి ఇతని పేరు వాసుదేవ అని కూడా అంటారనమాట. సో రెండు పేర్లు పెడతారు గర్గాచార్యులు వారు. బలరాముడికి మూడు పేర్లు పెడుతున్నారు, బల, రామ, సంకర్షణ అని చెప్పి. కృష్ణుడికి ఏమో కృష్ణ మరియు వాసుదేవ అని పెడతారు. మరి మూడో పేరు కూడా పెడతారు. యాక్చువల్గా ఇతనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, గిరిధారి అంటారనమాట. ఎందుకంటే భవిష్యత్తులో ఇతను పెద్ద పర్వతాన్ని ఎత్తబోతున్నాడు కాబట్టి ఇతని పేరు గిరిధారి. గిరిధారి అంటే ఏంటి? గిరి అంటే పర్వతం, పర్వతాన్ని ఎత్తే బరి మోసేవాడు కాబట్టి గిరిధారి అని చెప్పి ఆ పేరు కూడా పెడతారు. సో గర్గాచార్యుల వారికి క్లియర్గా తెలుస్తుంది భవిష్యత్తులో కృష్ణుడు ఏ ఏ లీలలు చేయబోతున్నాడు అని చెప్పి. సో ఈ విధంగా ఈ మూడు పేర్లు గర్గాచార్యుల వారు ఇస్తారు. ఇచ్చి ఏమంటారు, మీరందరూ ఎంతో అదృష్టవంతులు అని చెప్తారు. సో నందమహారాజ్ మరియు యశోదమ్మల వారి యొక్క ఆనందాన్ని పోతాయి. కానీ వాళ్ళు యాక్చువల్గా గర్గమ గర్గముని ఇతను నారాయణుడు అని మాత్రమే చెప్పడు, కానీ ఇంచు మొత్తం చెప్తారనమాట. ప్రతి యుగంలో ఇతను అవతరిస్తాడు అన్నీ చెప్తారు. అన్నీ చెప్తున్నా సరే వీళ్ళకి నందమహారాజ్ మరియు యశోదామాయికి ఇతను భగవంతుడా అనే ఆలోచన రాదు. వాస్తవంగా చెప్పాలంటే యాక్చువల్ వివిధ సందర్భాల్లో శ్రీకృష్ణుడే భగవంతుడు అని చెప్పి వాళ్ళ కళ్ళ ముందు తెలుస్తూ ఉంటుంది భగవంతుని లీలలు కూడా ద్వారా కూడా. అయినా సరే వారి యొక్క వాత్సల్య భక్తి ఎంత గొప్పది అంటే ఎంత గొప్పది అంటే యశోదామాత యొక్క వాత్సల్య భక్తి, దాని ముందు ఆ ఐశ్వర్య భక్తి దిగదూడుపు అయిపోతుంది. ఐశ్వర్య అంటే ఏంటంటే భగ ఇతను భగవంతుడు ఆ భావన, దాన్ని ఐశ్వర్య భావం అంటారనమాట. ఇతడు భగవంతుడు అని చెప్పి. కానీ వాళ్ళకి ఇతడు భగవంతుడు అని తెలియదని కాదు, వారు తెలిసినా సరే వారు పట్టించుకోరు. వారికి సంబంధించినంత వరకు ఇతను మా పుత్రుడు. కేవలం యశోదకు మాత్రమే కాదు, వ్రజవాసి వృందావనంలో ప్రతి ఒక్కరికి కూడా వారికి సంబంధించినంత వరకు కృష్ణుడు మా కన్నయ్య అంతే తప్ప అతను భగవంతుడా కాదా we don't care, right? చాలా సందర్భాలు చాలామంది చెప్తారు ఇతనే భగవంతుడు అని చెప్పి, రైట్? సో అందుకనే యశోదామయ్య యొక్క భక్తి కుంతీమాత యొక్క భక్తి కన్నా కూడా, దేవకీ భక్తి కన్నా కూడా గొప్పది అని చెప్పి సుఖదేవ్ గోస్వామి చెప్తున్నారు. చూడండి, కుంతి శ్రీకృష్ణ భగవానుడి యొక్క సొంత మేనత్త, వసుదేవుడి యొక్క చెల్లి. సో కుంతి కృష్ణుడు కుంతీదేవి ముందు ఎప్పుడూ మేనత్తలాగే చూస్తారు, ఆవిడ పాదాలు నమస్కరిస్తూ ఉంటారు, అంటే మనం తర్వాత చూస్తాము. అండ్ కుంతి ఆ కృష్ణుడు తనని మేనత్తలా చూడడం ద్వారా ఆవిడ కూడా ఆశీర్వదిస్తుంది అత్తలాగా. కాకపోతే బ్యాక్ ఆఫ్ హర్ మైండ్ ఆవిడకి ఎప్పుడు తెలుసు ఇతను దేవాది దేవుడు, కానీ నా అదృష్టం కొద్దీ మా కుటుంబంలో అవతరించారు, నన్ను సొంత అత్తలా చూసుకుంటున్నారు, నా పిల్లల్ని సొంత కజిన్స్లా చూసుకుంటున్నారని చెప్పి. బట్ ఆవిడకి ఎప్పుడు బ్యాక్ ఆఫ్ the mind Srikrishna భగవానుడు దేవుడు అనే భావన పోదనమాట. ఎప్పుడు ఏం కష్టం వచ్చినా సరే కృష్ణ అని వేడుకుంటుంది. సో కుంతి భక్తి ఏంటంటే ఆవిడకి వాత్సల్య భక్తి ఉంది. వాత్సల్య భక్తి అంటే పేరెంటల్ లవ్. వాత్సల్యం అంటే ఏంటి? తల్లిదండ్రుల యొక్క భావన అనమాట. సో పే తల్లిదండ్రులకి పిల్లల మీద ఉన్న భావన. సో ఆవిడకి కృష్ణుడి పట్ల వాత్సల్య భావన ఉంటుంది, కానీ దానికన్నా ఎక్కువ ఐశ్వర్య భావన ఉంటుందన్నమాట. ఇది ఒకటి. రెండవది దేవకి యొక్క భక్తి. దేవకి కూడా శ్రీకృష్ణ భగవానుడు దేవుడు అనే విషయం తెలుసు. స్వయంగా తన ఎదురుగానే భగవంతుడు జన్మించినప్పుడు అవతరించినప్పుడే స్వయంగా నారాయణుడు రూపం ధరిస్తాడు కదా, తర్వాత పిల్లవాడు రూపం అవుతారు. కానీ దేవకికి ఆ ఐశ్వర్య భక్తి కన్నా కూడా వాత్సల్య భక్తి చాలా ఎక్కువ అనమాట. కృష్ణుని ఎప్పుడూ తన యొక్క పుత్రుడు అనుకుంటుంది తప్ప భగవంతుడు అనుకోదు. మనం చూస్తాం ఏ విధంగా కృష్ణుడిని కప్పేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది, తర్వాత కృష్ణుడిని కాపాడాలి, కృష్ణుడిని నామకరణం చేయాలి, ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారు చెప్పండి? తన పుత్రుడు అనుకుంటున్నారు కాబట్టి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కృష్ణుడు దేవుడు అనే విషయం వాళ్ళకి గుర్తుకొస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కంసుడిని కృష్ణుడు హతమార్చిన తర్వాత అప్పుడు దేవకి వసుదేవులు వారు కృష్ణుడికి నమస్కరించి చాలా ప్రార్థనలు చేస్తారనమాట. కృష్ణుడికి అది నచ్చదు, ఎందుకంటే కృష్ణుడు ఎప్పుడూ వారికి కొడుకులా ఉండాలనుకుంటాడే తప్ప భగవంతుల్లా కాదు. కాబట్టి కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఐశ్వర్యం అనేది వారి యొక్క వాత్సల్య భక్తిని డామినేట్ చేస్తుంది. కానీ యశోదామాత విషయంలో మాత్రము ఏ సందర్భంలో కూడా ఆవిడ ఆ ఐశ్వర్యం అనేది ఆవిడ వాత్సల్య భక్తికి ఆటంకం కలగదు. ఎప్పుడు కూడా కృష్ణుడు నా యొక్క పుత్రుడు అనుకుంటుంది తప్ప స్వయంగా భగవంతుడు నోరు తెరిస్తే మనం రేపు క్లాస్లో చూస్తాము, నోరు తెరిచినప్పుడు బ్రహ్మాండం ఉంటుంది, అయినా సరే యశోదామాత కృష్ణుడు భగవంతుడే అనే భావం రాదు ఆవిడకి, నా కొడుకే అనుకుంటుంది. అంటే అది భక్తి అనే భక్తి అనే భావానికే పరాకాష్ట అది. ఇది this is the top most of devotion, వాత్సల్య భక్తి యశోదామాతది అనమాట. సో ఆ వాత్సల్య భక్తి గురించి మనము మిగతా విషయాలు రేపటి క్లాస్లో చూస్తాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణ భగవానికి జై.